నేను ఊరికే అడగా, ఓన్లీ బ్రేక్ టైంలోనే.
అది దీని అయితే అది ఫెయిల్ అయింది. ఏమవుతుంది? ఓకే, హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికి. అందరూ ఎలా ఉన్నారు? ఎస్, మేమైతే బాగున్నామండి. కృష్ణాష్టమి రోజు అందరికి హ్యాపీ కృష్ణాష్టమి. అండ్ మేము ఈరోజు అయితే తెలుసు కదా, popcorn,
Sweet corn.
Very good, sweet corn. Sweet కార్న్తో మేము కొత్త రెసిపీ అయితే తయారు చేయబోతున్నాం. మా కృతియాకి చాలా ఇష్టమైన రెసిపీ. సో ఎలా చేస్తామో స్టార్ట్ చేసేదామా, చూసేదామా? Yes, okay, let's start. So ముందుగా దీన్ని అయితే మనం చిన్న చిన్న పీసులకు అయితే కట్ చేసుకుందాం. చిన్న పీస్, ఓకే. సో దీన్ని అయితే కట్ చేసేసి రెండు పీసులు అయితే చేసేద్దామండి. రెండు పీసులు అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. రెండు పీసులు అయితే అయింది.
కారం ఉప్పు అవన్నీ లేవా?
కలుపు కలుపు తర్వాత మసాలా అయితే తర్వాత కలుపుదాం. సో దీనికి పెట్టుకున్నాము. దీనికోసం మనం ఫ్రై చేసుకోవడానికి స్టిక్స్ అయితే ఉన్నాయి మా దగ్గర. మన కబాబ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ కబాబ్ స్టిక్స్ మీద తీసుకోవాలి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఇలా గుచ్చుకొని తీసేసుకోవాలి మనం.
నేను వేస్తా.
A few moments later.
Popcorn అయితే బాగున్నాయి, స్వీట్ కార్న్.
అయ్. నువ్వు ఒక్కొక్కటి తీసుకొని కూర్చోాలా?
వస్తున్నాయి. ఇలా అయితే గుచ్చుకొస్తే వచ్చేస్తాను. ఓకేనండి, బాగాలేదు. sweet corn సన్నగా ఉండాలి. బాగా చేద్దామా? బాగా చేద్దామా? గుడ్ పెడదాం. పెట్టి మసాలా అది దీన్ని అయితే అది ఫెయిల్ అయింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇలా అయితే చేసేసుకున్నాం. ఇలా ఇలా అయితే తీసేసుకున్నాం. వీటిని బాయిల్ చేసేసి మసాలా వేసుకొని మనం అయితే sweet corn తినబోతున్నాం. చూడండి ఫ్రెండ్.
బజ్జీలు.
చూడండి ఫ్రెండ్, వీడియో అయితే బాగుంటుంది, సూపర్ ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి.
రికార్డ్ చేయాలి.
లైక్ చేయండి. అదేవిధంగా
రికార్డ్ చేయాలి. రికార్డ్.
ఏ?
భయపడ్డావా?
అదేవిధంగా వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మా రెసిపీ వేరే వాళ్ళకు తెలియదు కదా, మీరు తినడమే కాదు వేరే వాళ్ళకు తినిపించండి.
గిన్నెలు వేసుకున్నాం, బాయిల్ చేసి ఇట్లా ఇట్లా మసాలా వేసుకొని తిన్నాం. లెమన్ వేసుకో,
చాట్ మసాలా వేసుకొని ఇవి బాయిల్ చేసేసి బాగుంటుంది.
చాట్ మసాలా వద్దు. వద్దు. ఇప్పుడు మనమైతే వాటర్ వేసేసుకున్నాం. అయితే నేను
అయితే వాటర్ మా కృతిగా వేసుకున్న వాటర్ని దీన్ని బాయిల్ చేద్దాం. కొద్దిసేపు ఉడకబెట్టిన తర్వాత మసాలా వేసుకొని కలుపుకొని sweet corn వేసి తినేద్దాం. ఎస్, ఇప్పుడైతే ఉడకని ఒక 10 మినిట్స్ అవుతుందా, బాయిల్ అవుతుంది. దాని తర్వాత మంచిగా చాట్ మసాలా, లెమన్ అవన్నీ వేసుకొని తినేద్దాం. మనకి మంచిగా హాఫ్ కార్న్ అయితే sweet corn అయితే రెడీ అవుతుంది. Wait for 5 minutes. వేసుకొని వడబోసుకొని అయితే పాప్కార్న్ మసాలా అయితే స్వీట్ కార్న్కి మసాలా కలుపుకొని తినబోతున్నాం. టేస్ట్ చేసిన తర్వాత చెప్తామండి. అది కూడా రివ్యూ అయితే మా కృతికానే ఇస్తుంది, నేనైతే ఇవ్వను. నువ్వే ఇస్తావా? ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా.
బాగాలేకపోతే పర్లేదని చెప్తా.
ఓకే, బాగుంటే బాగుందని చెప్పాలి మరి. చెప్తా? ఓకే, చెప్తా. సూపర్గా ఉంటుంది sweet corn. థియేటర్లో అదే sweet corn 10 రూపాయలు కొనుక్కొచ్చాం, బాయిల్ చేసేసి తినేస్తాం. అదే మనం సినిమా థియేటర్కి పోయినాం అనుకోండి, 200 రూపీస్ తీసుకుంటారు ఇద్దరు ముగ్గురికి కలుపుకొని. ఒకటైతే 40-45 రూపీస్. థియేటర్ని బట్టండి, దోచుకోవడం అంతే. ఆ సినిమా చూడడమే మానేస్తాం దానివల్ల కదా బేటా. నువ్వు పాప్కార్న్ అవి ఇవి ఇప్పియమని చెప్తావని చెప్పి ఖర్చులు ఎక్కువ అయితేనే సినిమా చూడడం మానేస్తాం.
నేనేం రోజు నేనేం ఊరికే అడగా, ఓన్లీ బ్రేక్ టైంలోనే అడుగుతా.
అవును, బ్రేక్ టైంలోనే కొంటారు మీరు థియేటర్కి వెళ్ళిన తర్వాత, నీకు అట్లే కొంటారు అంటున్నావా? లేకపోతే మనం మంచిగా వార్ 2 లేదంటే సినిమా పోతుండే పోలీస్ సినిమాకి. కొత్త థియేటర్లు అయినాయంట మమ్మల్ని.
రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది.
సరే, ఇప్పుడు వడబోసుకుందామా? వడబోసుకొని తినేద్దామా? కలుపుకుందాం మసాలా. వేయడానికి వచ్చింది.
వాసన భలే వస్తుంది.
అయిపోయిన తర్వాత వాసన బాగా వస్తుందంట.
వాసన
కొద్దిసేపు అయితే దానికి మంచిగా కొంచెం చాట్ మసాలా, కొంచెం లెమన్, కొంచెం
చాట్ మసాలా కాదు, మసాలా
ఓకే కొంచెం వేసుకొని మంచిగా కొంచెం కారం, కారం కాదు లైట్గా.
చాట్ మసాలా వద్దు, బాగుంటుంది చాట్ మసాలా. చాట్ మసాలా వద్దు, బాగుంటుంది.
ఓకే, నువ్వేం చెప్తే అది ఓకే చేసుకొని తిందాం. టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి లాస్ట్కి అది చేద్దాం. ఓకే, ఏమంటారు చెప్పు ఇంకోసారి.
sweet corn ఎన్నిసార్లు నేర్పియాలి నేను టీచర్నా నీకు ఏమన్నా?
అబ్బో సరే చూద్దాం. ఇగో బొమ్మలంట, సోఫాస్. ఏంటది?
పైనాపిల్.
ఇది సోప్ పేపర్ కదా, అట్లుంటుంది. ఆఫ్ చేసేసి స్టవ్ కట్టేసి తర్వాత ఒక గిన్నెలో తీసుకుందాం.
అది పాప్కార్న్ కాదే, sweet corn.
Sweet corn మనం ఒక బౌల్ అయితే తీసుకుందామండి.
బౌల్లో తీసుకొని మసాలాస్ అయితే కలుపుకుందాం.
నేను వస్తున్నాను.
sweet corn అయితే బాగా చూడొచ్చు, వేడి వేడిగా వేడి వేడిగా ఉంది. మసాలా కలిపేద్దాం.
నేను వేసేసుకున్నా, వేసేసుకుంటున్నా ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మా అమ్ములు అయితే లెమన్ వేసేసింది. దాంతోపాటు కొంచెం చిటికెడు కారం వేసేది, చిటికెడు కొంచెం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం కారం వేసేసి, ఒక నిమిషం కన్ను కన్ను కొంచెం కారం వేసేసి, కొంచెం కొంచెం ఆగు, కొంచెం కొంచెం ఇది కూడా ఎక్కువ కాకుండా కొంచెం చిటికెడు వేస్తుంది.
నాకు ఇది నేను వేస్తాను. నాకు ధనియాల పొడి. నాకు నాకు
ఒక నిమిషం
ఇప్పుడు కలిపేసుకున్నాం.
అయిపోతుంది. దీన్ని బాగా లెమన్ వేసాం కదా, ఆ లెమన్ మరి చాట్ మసాలా కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని పెట్టేసిన సరిపోతుంది. మూత పెట్టినాం,
నేను వాసనలోనే చాట్ మసాలా.
బాగుంటుంది. ఒక నిమిషం దీన్ని బాగా ఒక నిమిషం నేను కలిపి చూపిస్తాను. కలపండి బాగా ఇట్లా ఇలా ఇలా కలుపుకోవాలి బాగా ఉడికింది కదా. ఒక నిమిషం చూపింది మనకి చూసి పెట్టిందో కలిపిన తర్వాత ఒక నిమిషం. ఇట్లా అయితే వచ్చింది మనకి. ఇది చాట్ మసాలా వేసిన తర్వాత లెమన్ కూడా పిండి వేసింది. ఒకసారి టేస్ట్ చూడు, నేను చేసాను టేస్ట్ అయితే చేయబోతున్నాను.
నువ్వు
నేను నెక్స్ట్ రివ్యూ ఇస్తాను.
ఫస్ట్ ఏం చేస్తాను, నేను చేస్తాను.
ఓకే, మామూలుగా తింటాను నేనైతే తినబోతున్నా ఫ్రెండ్స్. కొంచెం స్పైసీగా, కొంచెం లెమన్ వేసిన పుల్ల పుల్లగా, స్వీట్గా స్వీట్గా, కొంచెం సాల్ట్గా టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. రియల్గా అయితే చెప్తున్నా, ఇది మేము చేస్తామని చెప్పట్లే కానీ చాలా బాగుంది. మీరు కూడా ఇలా ఇంట్లో చేసుకోండి. ఇప్పుడు యాక్చువల్ sweet corn season కదా, బాగా అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో కూడా. 5 రూపీస్ కూడా ఒకటి ఇస్తుంది మార్కెట్లో. తెచ్చుకొని ఇలా చేసుకుని తింటే మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మీరు కూడా చేసుకొని ఇంట్లో తినండి. ఓకే, తినా తిను తిను.
చూసారు వాసన బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో నెక్స్ట్ కలుద్దాం. Bye bye. Video like చేయండి. అలాగే ఎవరైనా ముందుగా చూస్తుంటే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్ దగ్గర హైప్ అని ఆప్షన్ ఉంటుందండి. మీకు వీడియో నచ్చితే హైప్ చేయండి, వేరే వాళ్ళకు సజెస్ట్ చేస్తుంది. Thank you, thank you.
Thank you for my అందరి అప్లికేషన్.